السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله رب العالمين والصلاة والسلام على سيد المرسلين نبينا محمد وعلى آله أجمعين، أما بعد. ప్రియ వీక్షకులారా, అల్లాహ్ యొక్క దయతో శత సాంప్రదాయాలు ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను పేర్కొని 100 సంప్రదాయాలు సున్నతులు ఒక పుస్తక చిన్న పుస్తక రూపంలో ఏదైతే ప్రింట్ చేయడం జరిగినదో అందులోని ఈరోజు మనం 36వ హదీస్ చదువుతున్నాము. ఇప్పటి నుండి కొన్ని హదీసులు ఉపవాసాలకు సంబంధించినవి ఉన్నాయి, శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. అస్సుహూర్. عن أنس رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: تسحروا فإن في السحور بركة. సహరీ భుజించడం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని అనస్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. సహరీ భుజించండి అంటే ఫజ్ర్ కంటే ముందు భుజించడంలో శుభం ఉన్నది. ప్రియ వీక్షకులు, వాస్తవంగా రెండు పదాల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చాలా గొప్ప విషయాన్ని మనకు తెలియజేశారు. అస్సుహూరు, మీరు సహరీ తినండి, ఫి సుహూరి బరక, సహరీలో శుభం ఉన్నది. ఈ శుభం అన్నది మనం అన్నం ఎక్కువ అవ్వడం రూపంలోనే కాదు, ఈ శుభాలు ఇహలోక పరంగా, పరలోక పరంగా, ఈ శుభాలు మన శరీరంలో, మన విశ్వాసంలో, మన సత్కార్యాలలో ఎన్నో రకాలుగా. అయితే అల్హమ్దులిల్లా ఈ రమదాన్లో కూడా సహరీ యొక్క శుభాలు అనే ప్రత్యేక అంశంపై 10కి పైగా లాభాలు సహరీలో ఉన్నవి, శుభాలు తెలియజేయడం జరిగింది. మా జిడికే నసీర్ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చును. ఈరోజు రెండవ హదీస్ మన క్రమంలో 37వ హదీస్, తాజీలుల్ ఫిత్ర్ వదాలిక ఇదా తహక్కక గురూబు షమ్స్. عن سهل بن سعد رضي الله عنه قال: قال رسول الله صلى الله عليه وسلم: لا يزال الناس بخير ما عجلوا الفطر. సూర్యాస్తమయం అయిన వెంటనే త్వరగా ఇఫ్తార్ చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారని సహల్ బిన్ సాద్ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ప్రజలు ఇఫ్తార్ ఉపవాస విరమణ కొరకు త్వరపడినంత కాలం మంచికి కట్టుబడి ఉంటారు. గమనించండి, ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో ఎంత గొప్ప శుభవార్త ఇస్తున్నారు. సమయం అయిన వెంటనే ఇఫ్తార్ చేయడంలో త్వరపడాలి. దీని ద్వారా ఏమవుతుంది? లా యజాలు ఉన్నాసు బిఖైర్, ఎప్పటి వరకైతే ఈ సున్నతును వారు అదా చేస్తూ ఉంటారో వారు ఉన్నత స్థితిలో, ఉత్తమ స్థితిలో, మంచి స్థానంలో ఉంటారు. సహీ బుఖారీ 1957, సహీ ముస్లిం 1098. సోదర మహాశివులారా, ఈ హదీసు ద్వారా ఒక గొప్ప బోధన, ఒక గొప్ప గుణపాఠం మనకు లభిస్తున్నది. అదేమిటంటే, సర్వసామాన్యంగా సున్నతులను ఎంతో విలువ లేకుండా, ఎంతో దాని యొక్క గొప్ప స్థానాన్ని గ్రహించకుండా ప్రజలు ఏదైతే అవహేళన చేస్తారో దానికి విరుద్ధంగా ఈ హదీసులు ఏం చెప్పడం జరుగుతుంది? వారి యొక్క స్థానం, వారి యొక్క మేళ్ళు, వారి యొక్క మంచితనాలు పెరుగుతూ ఉంటాయి. ఎప్పటి వరకు? ఈ సున్నతును ఆచరిస్తూ ఉన్నంత వరకు. అందుకొరకే ప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఏ ఒక్క సున్నతును కూడా మనం చిన్న చూపుతో చూడకూడదు. ఈరోజు మూడవ హదీత్ క్రమంలో 38, ఖియాము రమదాన్. عن أبي هريرة رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم قال: من قام رمضان إيمانا واحتسابا. తరావీ నమాజ్. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా శుభవార్త ఇచ్చారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. రమదాన్ నెలలో ఎవరు దృఢ విశ్వాసంతో పుణ్యఫలాపేక్షతో రాత్రిళ్ళు తరావీ నమాజు చేస్తారో వారి గత పాపాలన్నీ క్షమించబడతాయి. సహీ బుఖారీ 36, అలాగే హదీత్ నంబర్ 2014, సహీ ముస్లిం 759. సోదర మహాశివులారా, ఈ హదీతులో పూర్తి రమదాన్ మాసంలో తరావీ నమాజ్ యొక్క గొప్ప ఘనత తెలుపబడినది. అదేమిటి ఘనత? గత పాపాలు మన్నించబడతాయి. దీని గురించి కూడా రమదాన్ యొక్క పాఠాలలో ప్రత్యేకమైన తరావీకి సంబంధించిన అంశాలు వచ్చాయి. అవి కూడా వీడియోలలో ఉన్నాయి. వాటిపై క్వీజ్ కూడా జరపడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్ మీరు పాల్గొన్నారు. ఎవరైనా పాల్గొనలేకపోతే ఇప్పటికీ ఆ లింకులు మన గ్రూపుల్లో ఉన్నాయి, పాల్గొనండి, ఆ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. మీ యొక్క జ్ఞానం అనేది అల్హమ్దులిల్లాహ్ పెరుగుతుంది. అయితే రమదాన్ మాసం ఎల్లా తరావీ నమాజ్ చేస్తే గత పాపాలు మన్నించబడతాయి అన్నటువంటి శుభవార్త ఏదైతే ఉందో, ఇందులో మనం రెండు విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఒకటేమిటి? పాపాలు అంటే ఇక్కడ చిన్న పాపాలు, ఎందుకంటే పెద్ద పాపాల గురించి స్వచ్ఛమైన తౌబా చేయడం తప్పనిసరి. రెండవది, ఈ హదీసులో ఉన్నటువంటి రెండు షరతులను పూర్తి చేయాలి. ఏమిటి? ఒక షరత్ విశ్వాసం, రెండవ షరత్ పుణ్య ఫలాన్ని ఆశించడం. అయితే ఈ రెండిట్లో ఏ ఒక్క కొరత ఉన్నా గానీ ఆ పుణ్యం అనేది మనకు ప్రాప్తించదు. ఇక ఈరోజు నాలుగవ హదీత్ మన క్రమంలో 39.
అల్ ఇఅ్తికాఫు ఫీ రమదాన్ వఖాసతన్ ఫిల్ అష్రిల్ అవాఖిరి మిన్. عن ابن عمر رضي الله عنهما قال كان رسول الله صلى الله عليه وسلم يعتكف العشر الأواخر من رمضان. రమదాన్లో ఇఅ్తికాఫ్ ప్రత్యేకంగా దాని చివరి దశలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమదాను చివరి దశకంలో ఇఅ్తికాఫ్ చేసేవారని ఇబ్ను ఉమర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు. సహీ బుఖారీ 2025, ముస్లిం 1171. ఇఅ్తికాఫ్ కు సంబంధించి కూడా ప్రత్యేక ప్రసంగాలు ఉన్నాయి. తప్పకుండా మా యూట్యూబ్ ఛానల్లో వివరం తెలుసుకోండి. కానీ ఇక్కడ ఈ హదీతులో చెప్పిన హజరత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు యొక్క మాట ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రమదాను చివరి దశకంలో అంటే 20 ఉపవాసాలు పూర్తి అయిన వెంటనే 20వ ఉపవాసం ఇఫ్తార్ అనేది మస్జిద్లో చేసి ఆ వచ్చే రాత్రి 21 ఉంటుంది, అల్లా యొక్క ఆరాధనలో గడిపి ఫజర్ తర్వాత ఏతెకాఫ్ కొరకు మస్జిద్లో ప్రత్యేకించుకున్న తన యొక్క ఆ స్థానంలో ఆ స్థలంలో ఉండి అల్లా యొక్క ఆరాధనలో గడపడం. అయితే ఈ ఏతెకాఫ్ రమదాన్ చివరి దశంలో ప్రత్యేకంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్. ఈ రోజుల్లో అనేక పట్టణాల్లో, గ్రామాల్లో, ఎన్నో మస్జిద్లలో ఈ సున్నతును విడనాడుతున్నారు ప్రజలు. అలా చేయకూడదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఈ సున్నతును తప్పకుండా ఆచరించాలి, పాటిస్తూ ఉండాలి. ఏతెకాఫ్ యొక్క లాభాలు, ఏతెకాఫ్ ద్వారా మనలో వచ్చే మార్పులు, ఇవన్నీ కూడా ఒక పెద్ద అంశంగా ఉంటుంది. అయితే మనం చిన్న చిన్న హదీసులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నతుల యొక్క ప్రేమలో ఏదైతే వింటున్నామో ఇక వాటి వివరాలు చెప్పుకుంటూ పోతే అది ఒక వేరే అంశం అయిపోతుంది. అల్లాహ్ యొక్క దయతో మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి గనక మీరు తప్పకుండా చూసి ఇంకా ఎక్కువ జ్ఞానం పొందుతారని ఆ వివరాల్లోకి వెళ్ళడం లేదు. ఇక ఈ రోజు 5వ హదీత్ మన క్రమంలో హదీత్ నంబర్ 40. మరియు ఇప్పుడు మనం షవ్వాల్ మాసంలో ఏదైతే ఉన్నామో దీనికి సంబంధించింది శ్రద్ధగా వింటారని ఆశిస్తున్నాను. సౌము సిత్తతి అయ్యామిన్ మిన్ షవ్వాల్. عن أبي أيوب الأنصاري رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم قال: من صام رمضان ثم أتبعه ستا من شوال كان كصيام الدهر. షవ్వాల్ యొక్క 6 ఉపవాసాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఆదేశించారని అబూ అయ్యూబ్ అన్సారీ రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. ఎవరైనా రమదాన్ ఉపవాసాలు పాటించి ఆ తరువాత షవ్వాల్ నెలలో కూడా 6 ఉపవాసాలు పాటిస్తే ఒక సంవత్సర పొడవు ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. సహీ ముస్లిం 1164. సోదర మహాశివులారా, సౌదీ అరబ్ ప్రకారంగా చూసుకుంటే ఈ రోజు 24వ రోజు షవ్వాల్ మాసంలో, అంటే ఈ మాసం పూర్తి కావడానికి ఇంకా 5 లేదా 6 రోజులు మాత్రమే మిగిలి ఉంది. ఇండియా ప్రకారంగా చూసుకుంటే బహుశా 6 లేదా 7 రోజులు ఉండవచ్చు. ఇప్పటికైనా ఎవరైనా రమదాన్ ఉపవాసాలు పూర్తిగా ఉన్నారు కానీ షవ్వాల్ ఉపవాసాలు పాటించలేకపోతే ఇకనైనా పాటించండి, ఇకనైనా పాటించండి. మరియు దీని యొక్క గొప్ప ఘనతను తెలుసుకోండి. అదేంటి? పూర్తి సంవత్సరం జీవితాంతం మీరు ఉపవాసాలు ఉన్నటువంటి పుణ్యాన్ని పొందుతారు. ఈ సందర్భంలో ఇమాం ఇబ్ను రజబ్ రహిమహుల్లా లతాయిఫుల్ మారిఫ్ లో ఇమాం అబ్దుల్లాహ్ ఇబ్నుల్ ముబారక్, చాలా గొప్ప ఇమాం అబ్దుల్లాహ్ ఇబ్నుల్ ముబారక్ రహిమహుల్లా వారి మాట ఏదైతే పేర్కొన్నారో నాకు చాలా నచ్చినది. అదేంటి? శ్రద్ధ వహించండి మరియు ఈ ఉపవాసాలు ఎట్టి స్థితిలో కూడా వదలకండి. ఆయన చెప్పిన మాట ఏంటి? రమదాన్ ఫర్జ్ ఉపవాసాలు పూర్తి చేసిన వెంటనే షవ్వాల్లో 6 ఉపవాసాలు ఉండాలని ప్రవక్త ప్రోత్సహించారు. చూడడానికి ఈ షవ్వాల్ ఉపవాసాలు విధి కావు, ఫర్జ్ కావు. కానీ రమదాన్ ఫర్జ్ ఉపవాసాల వెంటనే ఈ 6 ఉపవాసాలు ఉంటే సంవత్సరం పాటి జీవితాంతం ఉపవాసం ఉండే పుణ్యాల శుభవార్త ఏదైతే ఇవ్వడం జరిగిందో, ఈ పుణ్యాలు సామాన్య పుణ్యాలు కాదు, ఫర్ద్ ఉపవాసాల పుణ్యానికి సమానంగా ఉంటాయి గనుక వీటిని పాటించండి అని. అంతేకాకుండా షవ్వాల్ ఉపవాసాల ఇంకా ఘనతలు ఏమున్నాయి, షవ్వాల్ ఉపవాసాల ద్వారా మనం ఇంకా ఎలాంటి లాభాలు పొందుతాము, దీనికి సంబంధించి కూడా ప్రత్యేక ప్రసంగాలు ఉన్నాయి. తప్పకుండా మీరు మన యూట్యూబ్ ఛానల్లో వినే ప్రయత్నం చేయండి. ఇక రండి, ఈ ఉపవాసాలకు సంబంధించిన ఈ చిన్న చాప్టర్ని పూర్తి చేద్దాము. అందుకొరకు ఈ రోజు 6వ హదీస్ క్రమంలో 41వ హదీస్, సౌము 3 అయ్యామి మిన్ కుల్లి షహర్. عن أبي هريرة رضي الله عنه قال: أوصاني خليلي بثلاث لا أدعوهن حتى أموت، صوم 3 أيام من كل شهر، وصلاة الضحى، ونوم على وتر. ప్రతి నెలలో 3 రోజుల ఉపవాసాలు. అబూ హురైరా రదియల్లాహు అన్హు చెప్పారు, నా ప్రాణ స్నేహితుడైన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాకు 3 విషయాలను గురించి హితబోధ చేశారు. నేను వాటిని నా బొందిలో ప్రాణం ఉన్నంత వరకు వదిలిపెట్టను. ఆ మూడు విషయాలు ఏంటి? ఒకటి, ప్రతి నెల 3 రోజులు ఉపవాసాలు పాటించడం. రెండవది, చాష్త్ నమాజ్ చెయ్యడం, సలాతు దుహా. మూడవది, విత్ర్ నమాజు చేసి నిద్రపోవడం. సహీ బుఖారీ 1178, సహీ ముస్లిం 721. సోదర మహాశయులారా, ఈ హదీసులో మనం గమనించాల్సినవి ఎన్నో విషయాలు ఉన్నాయి. ఒకటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ఎంత ప్రేమగా ఉన్నారో అబూ హురైరా రదియల్లాహు అన్హు ఆయన ఇక ఈ పదాలలో గమనించండి. ఔసాని ఖలీలి, ప్రేమ, మొహబ్బత్ అని ఏదైతే అరబీ పదం వస్తుందో దానికంటే ఎక్కువ ప్రేమ భావం గల పదం ఖుల్లా. దాని నుండే వచ్చింది ఖలీల్. రెండో విషయం ఇందులో గమనించాలి, ఔసాని, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాకు వసియత్ చేశారు, నాకు హితబోధ చేశారు. ఎంత గౌరవంగా, ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు మరియు దానిని పాటించడానికి ఎంత శ్రద్ధ వహిస్తున్నారు. మూడో విషయం, ఎంత శ్రద్ధ వహిస్తున్నారో అది ఎలా తెలుస్తుంది మనకు? హత్తా అమూత్, నేను చనిపోయే వరకు ప్రవక్త వారి ఈ ఆదేశాలను, ఈ హితబోధను విడనాడను. అల్లాహు అక్బర్. ఈ రోజుల్లో ప్రవక్త సున్నతుల పట్ల మనకు కూడా ఇలాంటి ఒక మన మనస్సులో దృఢ సంకల్పం ఉన్నదా? లేకుంటే ఇకనైనా చేసుకోండి. వాస్తవానికి మన జీవితంలో ఇహలోక సామాగ్రి, భోగ భాగ్యాలు, సౌఖ్యాలు ఎన్ని ఉన్నా గాని తౌహీద్ పై మన జీవితం లేకుంటే, ప్రవక్త సున్నతుల ప్రకారంగా మన జీవితం లేకుంటే అన్నీ కూడా వృధా, అన్నీ కూడా వృధా. మరియు ఇక్కడ గమనించండి, మూడు విషయాల గురించి ప్రస్తావన వచ్చింది. వాటిలో మొదటి విషయం, ప్రతి నెలలో 3 రోజుల ఉపవాసాలు. సోదర మహాశివులారా, వేరే కొన్ని హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది, ఈ 3 ఉపవాసాలు ఎవరైనా చంద్రమాస ప్రకారంగా 13, 14, 15 అయ్యాముల్ బీద్ అని అంటారు, పౌర్ణమి రోజులు, ఈ రోజుల్లో ఉంటే చాలా మంచిది. కానీ ఒకవేళ ఎవరికైనా ఈ రోజుల్లో వీలు కాలేదు, పూర్తి మాసంలో ఎప్పుడైనా ఉండవచ్చును. కొంతమంది ఏమనుకుంటారు, ఈ 3 రోజుల్లో లేకుంటే ఇక ఉండలేము అని. కాదు, తప్పు విషయం. ఈ పూర్తి నెలలో 3 ఉపవాసాలు ఎప్పుడైనా ఉండవచ్చు. కాకపోతే ఆ రోజుల్లో ఉండడం ఇంకా చాలా మంచి విషయం. అయితే వేరే మరికొన్ని హదీసుల ద్వారా ఘనత తెలుస్తుంది. ఎవరైతే ప్రతి నెలలో 3 రోజుల ఉపవాసాలు ఉంటారో వారు పూర్తి సంవత్సరం ఉపవాసం ఉన్నటువంటి పుణ్యం వారికి లభిస్తుంది. ఇక రెండవది హితబోధ ఏంటి? చాష్త్ నమాజ్, సలాతు దుహా గురించి. దీనికి సంబంధించి అల్లాహ్ యొక్క దేవల్ల ఎన్నో వీడియోలు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. సంక్షిప్తంగా ఏమిటంటే, 2 రకాతుల చాష్త్ నమాజ్ కనీసం ప్రవక్త వారి యొక్క వసియత్, ఈ సున్నత్ను అదా చేసిన వాళ్ళు అవుతాము. 2 రకాతుల సున్నత్ చేస్తే ఉమ్రా చేసినంత పుణ్యం లభిస్తుంది. ఒకవేళ ఎవరైనా 2 రకాతుల సున్నత్ చేస్తే ప్రతిరోజు 360 అవయవాలకు బదులుగా ఏదైతే దానం చేయాలో ఆ దానం చేసినటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంకా ఎవరైనా 4 రకాతుల సలాతు దుహా చేస్తే వారికి స్వర్గంలో ఒక ఇల్లు కూడా నిర్మించడం జరుగుతుంది. ఇంకా అల్లాహ్ అంటాడు, నీవు ఉదయం ఆరంభంలో 4 రకాతులు నా కొరకు చేస్తే సాయంకాలం వరకు నేను నీ కొరకు సరిపోతాను అని. ఇవన్నీ కూడా లాభాలు సహీ హదీసుల్లో వచ్చినవి.
అయితే సోదర మహాశివులారా, దీని సమయం ప్రారంభమవుతుంది సూర్యోదయం అయ్యాక 15 నిమిషాల తర్వాత, మరియు ఉంటుంది ఎప్పటి వరకు? జొహర్ నమాజ్ సమయం ప్రారంభమయ్యేకి 15 నిమిషాల ముందు వరకు. అయితే దీనిని జొహర్ నమాజ్ కంటే ఒక గంట ముందు, అరగంట ముందు ఇలా చెయ్యడం ఉత్తమం. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో చెప్పారు, సలాతుల్ అవ్వాబీన హీన తర్ముదుల్ ఫిసాల్, ఒంటె పిల్లల కాళ్ళు ఉసికెలో ఎప్పుడైతే కాలుతాయో ఆ సమయం అవ్వాబీన్ చాష్త్ నమాజ్ యొక్క ఉత్తమ సమయం అని. ఇక విత్ర్ నమాజ్ యొక్క ప్రస్తావన కూడా ఈ హదీతులో వచ్చి ఉంది. అయితే ఎవరికైనా రాత్రి చివరి భాగంలో మేల్కొనే అటువంటి భయం ఉన్నది, వారు మేల్కోలేరు అన్నటువంటి భయం ఉన్నది, వారు విత్ర్ నమాజ్ చేసుకొని పడుకుంటే ఈ హదీస్ ప్రకారంగా ఆచరించిన వాళ్ళు అవుతారు, ఈ సున్నతును పాటించిన వారు అవుతారు. ఇక ఎవరైనా రాత్రి వేళ మేల్కొనగలుగుతారు, అలాంటి వారు చివరి భాగంలో చేస్తే వారికి మరింత ఎక్కువ పుణ్యం లభిస్తుంది. విత్ర్ నమాజ్ ఒక్క రకాత్ ఉంది, 3 రకాతులున్నాయి, 5 రకాతులున్నాయి, 7 రకాతులున్నాయి, 9 రకాతులున్నాయి. వీటి యొక్క ఘనత, వీటి యొక్క వివరణ ఇంకా మన వీడియోలో కూడా మీరు ఇన్షాల్లా జీడీకే నసీర్ యూట్యూబ్ ఛానల్లో చూడవచ్చును. అయితే సోదర మహాశివులారా రండి, హదీస్ నంబర్ 42, సౌము యౌమి అరఫా. عن أبي قتادة رضي الله عنه أن رسول الله صلى الله عليه وسلم قال: صيام يوم عرفة أحتسب على الله أن يكفر السنة التي قبله والسنة التي بعده. అరఫా దినాన ఉపవాసం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించారని అబూ ఖతాదా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. అరఫా దినాన ఉపవాసం వల్ల గడచిన సంవత్సరం పాపాలను, రాబోయే సంవత్సరం పాపాలను అల్లా మన్నిస్తాడని నాకు నమ్మకం ఉన్నది. సహీ ముస్లిం హదీస్ నంబర్ 1162. సోదర మహాశివులారా, అరఫా ఉపవాసం అంటే ఏంటి? 9వ జిల్హిజ్జా యొక్క ఉపవాసం. ఎవరికి ఏ దేశంలో 9 జిల్హిజ్జా ఉంటుందో, అంటే బక్రీద్ పండుగ అని మనం అంటాము కదా, ఈదుల్ అద్హా, దానికంటే ఒక రోజు ముందు ఒక్క ఉపవాసం ఉండాలి. ఆ ఒక్క ఉపవాసానికి బదులుగా గత ఒక సంవత్సరం, రాబోయే ఒక సంవత్సరం, ఈ విధంగా మొత్తం 2 సంవత్సరాల చిన్న పాపాలు అల్లాహు తాలా మన్నిస్తాడు. అయితే కొందరు ఏమంటారు, ఎప్పుడైతే హజ్ చేసేవారు హాజీలు అరఫాత్ మైదానంలో వచ్చి ఉంటారో ఆ రోజే పూర్తి ప్రపంచ దేశవాసులు ముస్లింలందరూ కూడా అరఫా ఉపవాసం ఉండాలి. ఇది నిజమైన మాట కాదు, ఇది నిజమైన మాట కాదు. ఎందుకంటే సోదర మహాశయులారా, ఉపవాసాలు అనేటివి చంద్రమాసాన్ని, చంద్ర మండలాన్ని ప్రత్యేకంగా ఏమంటాం మనం, నెలవంకను. ప్రతి నెల ఆరంభంలో సన్నగా ఏదైతే కనబడుతుందో నెలవంకను చూసి ఉపవాసాలు ఉండాలి. ప్రతి దేశం వారు వారి యొక్క ప్రాంతాన్ని బట్టి అక్కడ ఏదైతే చూస్తారో దాని ప్రకారంగానే ఉండాలి. అయితే అరబ్బులో జిల్హిజ్జా 8వ తారీఖును యౌము తర్వియా అని, జిల్హిజ్జా 9వ తారీఖును యౌము అరఫా అని, జిల్హిజ్జా 10వ తారీఖును యౌము నహర్ అని అనేవారు. ఇక ఆ తర్వాత రోజుల గురించి కూడా పేర్లున్నాయి. ప్రత్యేకంగా ఈ మూడు కనీసం గుర్తుంచుకుంటే మనకు కన్ఫ్యూజన్ దూరం అవుతుంది. అయితే 9వ తారీఖు రోజు దాని గురించే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యౌము అరఫా అని చెప్పుకొచ్చారు. అయితే ఇక్కడ ఉద్దేశం ఎంత మాత్రం హాజీలు వచ్చి ఉన్నప్పుడు అని ఎంత కూడా భావం కాదు. మరొక విషయం మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది అదేంటి, హాజీలు ఫజర్ కంటే ముందు వచ్చి ఉండరు. అక్కడ హాజీలు అరఫాత్లో వచ్చి ఉండే సమయం ఏంటి? జుహర్ నుండి మొదలవుతుంది మరియు ఎప్పటి వరకు ఉంటుంది? మగ్రిబ్ వరకు. ఎవరైనా ఈ మధ్యలో అరఫాత్ మైదానంలో వచ్చి లేకుంటే వారి కొరకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక అవకాశం ఇచ్చారు. జిల్ హిజ్జా 10వ తారీఖు ఫజర్ నమాజ్ కంటే ముందు ఏ కొంత క్షణమైనా గాని అరఫాత్లో వచ్చి ఉండి మళ్ళీ ముజ్దలిఫాలో చేరుకున్నారు, ఫజర్ నమాజ్ చేసుకున్నారంటే వారి హజ్ కూడా పూర్తి అవుతుంది. అయితే ఉపవాసానికి ఈ హజ్లో చాలా ముఖ్యమైన అరఫాత్లో నిలవడం దీనికి సంబంధం ఎలాంటిది లేదు. మరొక విషయం, అరఫాత్లో ఉన్న హాజీలు వారి కొరకు ఈ అరఫా ఉపవాసం లేనే లేదు. అరఫా ఉపవాసం ఎవరి కొరకు ఉన్నది? హజ్ చెయ్యని వారి కొరకు ఉన్నది. అందుకొరకు ఈ అరఫా ఉపవాసాన్ని హాజీలు వచ్చి అరఫాత్ మైదానంలో నిలవడంతో లింక్ పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరూ 9వ జిల్ హిజ్జా రోజు ఈ ఉపవాసాన్ని పాటించాలి. ఇక రండి 43వ హదీస్, సౌము యౌమి ఆషూరా. అబూ ఖతాదా రది అన్ అబీ ఖతాదా రదియల్లాహు అన్హు ఖాల్ ఖాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం సియాము యౌమి ఆషూరా అహ్తసిబు అలల్లాహి అన్ యుకఫిర సనత అల్లతీ ఖబ్లహ. ఆషూరా దినపు ఉపవాసం. అబూ ఖతాదా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఆషూరా దినపు ఉపవాసం వలన అల్లాహ్ గడిచిన ఒక సంవత్సరపు పాపాలను దూరం చేస్తాడని నాకు నమ్మకం ఉన్నది. సహీ ముస్లిం హదీస్ నంబర్ 1162. సోదర మహాశివులారా, ఈ హదీసులో ఆషూరా ఉపవాసం గురించి తెలిసింది. ఆషూరా అంటే ఏమిటి? మొహర్రం 10వ తారీఖును ఆషూరా అని అంటారు. మొహర్రం 10వ తారీఖును ఆషూరా అని అంటారు. తమ తమ దేశాల్లో నిలవంక ప్రకారంగా ఎవరికి ఎక్కడ 10వ తారీఖు అవుతుందో మొహర్రం, ఆ సందర్భంలో ఈ ఉపవాసం పాటించాలి. ఇక్కడ ఈ హదీసులోనైతే మనకు ఆషూరా యొక్క ఒక్క ఉపవాసానికి బదులుగా ఒక సంవత్సరం పాపాలు మన్నించబడతాయన్నటువంటి శుభవార్త లభించినది. అయితే వేరే హదీసుల ద్వారా తెలుస్తున్న విషయం ఏమిటంటే, ఈ ఒక్క ఉపవాసం కాకుండా దీనికంటే ముందు 9వ మొహర్రం రోజున కూడా ఒక ఉపవాసం పాటించాలి. అంటే ఈ ఆషూరా ఉపవాసానికి సంబంధించి 4 స్టేజీలు ఉన్నాయి, గుర్తుంచుకోండి. వీటిలో ఏ ఒక్కటి పాటించినా గాని పర్వాలేదు, కానీ అతి ఉత్తమం ఏమిటి? మొదటిది. మొదటి స్థానం ఏంటి? మొదటి స్టేజీ 9, 10 2 రోజుల ఉపవాసాలు. రెండవ స్థానం 9, 10, 11 3 రోజుల ఉపవాసం. మూడవ స్థానం 10, 11వ రోజు ఉపవాసం. నాలుగవ స్థానం కేవలం ఒక్క 10వ తారీఖున ఉపవాసం. ఈ నాలుగిట్లో మొదటిది చాలా ఉత్తమం. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీని యొక్క కోరిక కలిగి ఉన్నారు, కాంక్ష. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తమ ఈ కోరికను పూర్తి చేసుకోవడానికి ఆయుష్ లభించలేదు. ఆషూరా యొక్క ఉపవాసం దీనికి సంబంధించిన ఇంకా ఎన్నో వివరాలు ఉన్నాయి. మూసా అలైహిస్సలాం వారు కూడా ఈ రోజు ఉపవాసం ఉంచారు. ఎందుకు? దాని యొక్క వివరాలు మీరు మా JDK Naseer YouTube ఛానల్లో ఆషూరా ఉపవాసాలకు సంబంధించిన వివరాల్లో తెలుసుకోవచ్చును. అల్లా యొక్క దయతో ఇంతటితో ఈ రోజు ఈ క్లాస్ ముగిస్తుంది. వచ్చే క్లాస్లో ఇన్షాల్లా 44వ హదీసు నుండి మళ్ళీ మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను సహీ హదీసుల ఆధారంగా తెలుసుకుందాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ వఆఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.